నేను మొన్న మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఆయన కాపాడినప్పుడు నేను ఇట్లా చాలా మంది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వారిని వివిధ క్షేత్రాల్లో అనేక మంది కార్యకర్తలు ఇప్పుడు కూడా ఆ రోజు దాడులు జరిగినప్పుడు కూడా, ఆ రోజు వార్నింగ్లు ఇచ్చినప్పుడు కూడా, ఇప్పుడు కూడా అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు వాళ్ళ స్ఫూర్తిగా ఇవాళ సమాజ నిర్మాణం కోసం వాళ్ళ పనిచేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా మళ్ళీ చెప్తున్నా, ఇలా సామా జగన్మోహన్ రెడ్డి కానీ, జితేందర్ రెడ్డి కానీ, మధుసూదన్ గారు కానీ, రామన్న గోపన్ ఈ జిల్లా కాదు అనేక జిల్లాలో అనేక జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు వాళ్ళ అమరులై వాళ్ళ వాళ్ళ స్ఫూర్తి పదాధికారులు ఉన్న విషయాన్ని అందుకే ఇలా ఇప్పుడు కూడా విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అందుకే బాబురావు సార్ చెప్పాడు, మీరు చాలా మంది నక్సలిజం అంటే ఏందో తెలియదు, దీనిలో చాలా మందికి నక్సలిజం అంటే ఏందో తెలియదు, కానీ తెలియదు కాబట్టే ఇవాళ సమాజంలో తప్పుడు తప్పుడు విషయాలను ఇవాళ ప్రేరేపించే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టే ఈరోజు విద్యార్థి పరిషత్ ఇవాళ ఈ నక్సల్స్ నరమేధం మేధం మదనం పేరుతోని వాళ్ళు ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. సదస్సులు నిర్వహించే పరిస్థితి వచ్చిందంటే సమాజంలో ఎటువంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా అర్బన్ నక్సల్స్ పేరుతోని ఈరోజు అనేక అనేక ప్రాంతాల్లో కొన్ని నిషేధిత సంస్థ అనుబంధంగా కొంతమంది వ్యక్తులు వచ్చి బహిరంగ నిషేధ సంస్థకి వాళ్ళ మద్దతు తెలుపుతున్నారంటే వాళ్ళని నిర్మూలించి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఇలా విద్యా కమిటీలో అనేక వ్యవస్థలో ఇలా ఆ వ్యక్తులను, ఆ భావాచారుల వ్యక్తులను, నక్సల్తో సంబంధం ఉన్న వ్యక్తులను ఆ కమిటీలో వేస్తూ ఇలా విద్యార్థులకి ఏం బోధించదలుచుకున్నారో చెప్పాలి. ఇలా విద్యార్థి పరిషత్ ఒక డాక్టర్ కావాలి, ప్రతి విద్యార్థి ఒక ఇంజనీర్ కావాలి, ఒక దేశభక్తుడు కావాలి. మీరు చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలని చెప్పి కోరేటువంటి సంస్థ విద్యార్థి పరిషత్. ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు తుపాకీ పట్టండి, మీకు చదువులు అవసరం లేదు, ఇలా జంగల్ పోండి, పేద ప్రజలను చంపండి, ఆదివాసులను చంపండి, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలను చంపండి అని చెప్పి ఇలా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సమాజం ఆలోచించాలి. మీరు చదువు కావాలన్నా తుపాకీ కావాలన్నా ఇలా సమాజంలో చర్చ జరగాల్సిన, దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇలా సపోజ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆలోచించాలి. ఆయన కాంగ్రెస్ పార్టీ కాకపోవచ్చు, అంతకుముందు టీడీపీలో ఉండొచ్చు, టీఆర్ఎస్ లో ఉండొచ్చు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్పీకర్, ఇదే కాంగ్రెస్ పార్టీకి అదా చేస్తున్నటువంటి శ్రీపాదరావు మర్డర్ చేసిన వ్యక్తులు నక్సలైట్స్, చిట్టెం నర్సిరెడ్డిని మర్డర్ చేసిన వ్యక్తులు నక్సల్స్, రాజ్యాన్ని ఆదివాసీకి సంబంధించిన వ్యక్తిని, ఎస్టీ ట్రైబల్ సంబంధించిన వ్యక్తిని మర్డర్ చేసిన వ్యక్తులు నక్సల్స్, అనేక మంది అమాయక పోలీసులు చంపించిన వ్యక్తులు నక్సల్స్. దీన్ని సామాజిక సమస్యగా ఏ విధంగా చూస్తామో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మహాముత్తారంలో మహాముత్తారంలో ఒక ఎస్ఐ వాళ్ళ భార్య సీమంతం, పాపం డ్యూటీ చేసుకొని వాళ్ళ భార్య సీమంతం కార్యక్రమం అటెండ్ చేద్దామని పోతుంటే ఇదే నక్సలైట్లు వాళ్ళ బాంబులు వేసి కాల్చి చంపేసినాయని. ఇది ఏ సామాజిక సమస్య, సామాజిక కోణంలో చూడాలో ఇప్పుడున్నటువంటి వర్గం, ఇప్పుడున్నటువంటి ఈ అర్బన్ నక్సల్స్ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యానికి చంపారు, దేనికోసం చంపారు? ఒక దూరదర్శన్ రిపోర్టర్, ఒక దూరదర్శన్ రిపోర్టర్ ఇలా అడవి ప్రాంతానికి పోతే చిన్న పిల్లలున్నారు, ఇలా ఆయన కూడా చంపేశారు. ఇది సామాజిక కోణంలో చూస్తాడా? వీళ్ళు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా అనేక విషయాలు కూడా ఇవాళ నక్సల్స్ విధ్వంసాలు సృష్టించారు. వాళ్ళ హయాం వాళ్ళప్పుడు అనేక ప్రాంతాల్లో ఇవాళ చూడండి, మహాముత్తారం కానీ, ఇవాళ నల్లమల్ల అడవులు కానీ అనేక ప్రాంతాల్లో, ఆదిలాబాద్ ప్రాంతం కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ జిల్లా కానీ, నిజామాబాద్ జిల్లా కానీ, ఇట్లా అనేక జిల్లాల్లో అడవి ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఒక హాస్పిటల్ లేకుండే, ఒక స్కూల్ లేకుండే, ఒక స్కూల్లో ఉపాధ్యాయుడు పనిచేయాలంటే నక్సల్స్ వార్నింగ్ ఇచ్చేవాళ్ళు. ఒక హాస్పిటల్ పేద తండాల్లో కానీ ఆ ఫారెస్ట్ ఏరియాలో పేద ప్రజలకు ఒక వైద్యుడు వైద్యం చేయాలంటే నక్సల్స్ అడ్డుకునేవారు. ఇవాళ ఒక టెలికమ్యూనికేషన్ సంబంధించి ఒక టెలికాం ఉద్యోగి పోవాలంటే నక్సల్స్ హతమార్చేవారు. రక్షణ కోసం ఒక కానిస్టేబుల్ పోతే నక్సల్స్ హతమార్చేవారు. ఫారెస్ట్ రక్షణ కోసం ఫారెస్ట్ అధికారులు పోతే నక్సల్స్ హతమార్చేవారు. మా పొట్ట కూటి కోసం మేము కూలి పని చేసుకోండి చెప్పి ఒక ట్రైబల్ కులస్తులు, ఇవాళ ట్రైబల్ జాతికి సంబంధించిన వ్యక్తులు పోతే నక్సల్స్ హతమార్చేవారు. ఇలా నక్సల్స్ హతమార్చేది ఎవరు? డాక్టర్లను చంపారు, ఉపాధ్యాయులను చంపారు, అడ్వకేట్స్ని చంపారు, రైతులను చంపారు, పేద ప్రజలను చంపారు. యాభై వేల మందిని బలిగొన్న నక్సల్స్ ఏ విధంగా దేశభక్తులు అవుతారు, ఏ విధంగా సంస్కారకర్తలు అవుతారో ఇవాళ స్పష్టంగా కావాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ చూడండి, ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు మంతనుకోండి, ఏ ఈ దేశంలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడ పోయినా కూడా నేషనల్ హైవేస్ వచ్చినాయి. ఇవాళ జంగల్ నుంచి హలో అన్ని ఇవాళ టెలికమ్యూనికేషన్ వ్యవస్థను కూడా ఇవాళ మనం బలపరిచే బల బలోపేతం చేసాం. ఇవాళ ఫారెస్ట్ పోయినా మాట్లాడుకుంటున్నాం, ఏదికైనా రోడ్లు ఉన్నాయి, వైద్యం ఉంది, విద్య ఉంది, అన్ని రకాల సదుపాయాలు ఇవాళ అన్ని ప్రాంతాల్లో జంగల్ ప్రాంతాల్లో ఉన్నాయంటే ఇలా ప్రజలు దాన్ని స్వీకరిస్తున్నారంటే, ప్రజలు దాన్ని సహకరిస్తున్నారంటే వాళ్ళ నక్సల్స్ మీద ఎంత వ్యతిరేకత ఉంది, నక్సల్స్ యొక్క భావాజాలాన్ని ప్రజలు ఏ విధంగా వ్యతిరేకించారు. ఇన్ని సంవత్సరాలుగా నక్సల్స్ వల్ల అభివృద్ధికి దూరమైన అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక అవస్థలు పడ్డాం, పేదలం పేదలకైనా ఇబ్బంది పడ్డాం, తిండికి లేదు తిప్పలు లేదు, అలా అనేక అవస్థలు పడ్డాం అని చెప్పి ప్రజలందరూ భావించిన కనుకనే నక్సల్స్ ఇలా గ్రామాల నుంచి తరిమి కొట్టరు కనుకనే ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ప్రజలు సహకరించిన కనుకనే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం కానీ ఈ దేశంలో అనేక నక్సల్స్ ప్రాంతాలు అభివృద్ధి చెందిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అంత మంతెని పోవాలంటే భయపడేవాళ్ళం, సిరిసిల్ల పోవాలంటే భయపడేవాళ్ళం, పోవాలంటే మూడు గంటలు బస్సులో పోతే చంపేస్తారు, కార్లో పోతే బస్సులో పోతే పేల్ చేస్తారు.
పోలీస్ జీవులను బెయిల్ చేస్తారు. ఇట్లా అనేక సందర్భాలు అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ రోజు ఈ దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించడానికి వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా వేల కోట్ల రూపాయల నిధులను వాళ్ళు ప్రత్యేకంగా కేటాయిస్తూ ఇటువంటి దేశద్రోహులను, సంఘ విద్రోహ శక్తులను పూర్తిగా నిర్మూలించాలని చెప్పి ఆలోచనతోని ఇవాళ మన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ముందుకు వస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అందుకే దీన్ని ఏమంటారంటే ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా నక్సల్స్ వ్యతిరేకిస్తుందంటే వీళ్ళు సమాజానికి వ్యతిరేక శక్తులు అని చెప్పి తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఇవాళ మీ నమ్మరు, చాలా మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఇప్పటికీ నేను కూడా మా పార్టీ మీటింగ్లో చెప్తా ఉంటాను, నేను వాళ్ళ చరిత్ర తిరుపతి కావచ్చు, ఎవరైతే ఈ నమ్మిన సిద్ధాంతం కోసం ఇవాళ చాలా మంది బలిదానం అయిపోయారో వాళ్ళు ఏ విధంగా త్యాగం చేశారు, దేనికోసం త్యాగం చేశారు, ఆ చరిత్రను తరతరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే బాబురావు సార్ కూడా ఇంతకుముందు చెప్పింది నేను, వాళ్ళు ఏ రోజు పుట్టిండ్రు ఏ రోజు చనిపోయారు కాదు. నిజంగా హుజూరాబాద్లో రవీందర్ రావు రవీందర్ రావు భారతీయ జనతా పార్టీ కార్యకర్త, రథయాత్ర చేసిన చెప్పి ఆ రవీందర్ రావును స్కూటర్ కట్టేసి స్కూటర్ కప్పేసి కట్టేసి రోడ్డు మీద స్కూటర్ మీద గుంజుకుంటా అన్ని రోడ్లు దింపారు. ఎంత అవస్థపడాలి కోసం ఆలోచించేటి వాళ్ళు. దేవుని పూజ చేస్తే మధుసూదన్ గౌడ్ దేవుని పూజ చేస్తే చంపేస్తారు, జయానంద్ గణేష్ను పూజ చేస్తే చంపేస్తారు, జాతీయ జెండా ఎగరేస్తే చంపేస్తారు, సమస్య కోసం ఫైట్ చేస్తే చంపేస్తారు. కాబట్టి ఇవన్నీ విషయాలను మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అర్బన్ నక్సల్స్ పేరుతోని ఎవరైతే ఇవాళ సమాజంలో పట లేనిపోని ఆలోచన కల్పిస్తారో వాళ్ళ మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కోరారు, ఆపరేషన్ కగార్ వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పినాం. మేము బ్యాలెట్ ద్వారా అధికారం బ్యాలెట్ కోసం మేము కొట్లాడుతున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా బ్యాలెట్ ద్వారా న్యాయం జరగాలని మేము కొట్లాడుతున్నాం. ఇలా మీరు బుల్లెట్ ద్వారా మేము కొట్లాడాలని మీరు చూస్తున్నారు. ఒకే ప్రాంతంలో ఈ రెండు ఇముడలో కాబట్టి మేము తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం కావాలని మీరైతే కోరుకుంటున్నారో, తుపాకీ గొట్టం ద్వారా మీరైతే చేయాలని చూస్తున్నారో దాన్ని సమూలంగా నిర్మూలిస్తామని చెప్పి వాళ్ళ అమిత్ షా గారు చెప్పిన తర్వాత వాళ్ళ ఆపరేషన్ కగార్లో అనేక మంది ఇవాళ నక్సలేట్లు వాళ్ళు లొంగిపోయారు. ఇప్పుడు కూడా లొంగిపోతా ఉన్నారు, వాస్తవాలు తెలుసుకొని లొంగిపోతా ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు సాధించింది ఏం లేదు. ఇంతవరకు ఇవాళ తుపాకీ గొట్టం బట్టి మీరు సాధించింది ఏంది? ఏం లేదు. అమాయక ప్రజలను, అమాయక గిరిజనులను, అమాయక విద్యార్థి సంఘ నాయకులను, అనేక మంది రాజకీయ పార్టీ నాయకులను, అమాయక పోలీసులను చంపిరు తప్ప మీరు ఇంతవరకు సాధించింది ఏంది అంటే శూన్యం వల్ల సాధించింది.
వాళ్ళ బ్యాలెట్ నమ్ముకున్నటువంటి భారతీయ జనతా పార్టీ కానీ, బ్యాలెట్ నమ్ముకున్నటువంటి విద్యార్థి పరిషత్ కానీ, బ్యాలెట్ నమ్ముకున్న అనేక సంస్థలు అనేక సంస్థలు కానీ ఇవాళ ఈ దేశంలో ఈ దేశాన్ని ఏలే పరిస్థితి వచ్చింది, ఈ దేశాన్ని పాలించే పరిస్థితి వచ్చింది, ఈ దేశాన్ని అభివృద్ధి చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ఎగిరేసే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ సక్సెస్ అయింది. వాళ్ళ జాతీయవాదులు ఈ దేశంలో సక్సెస్ అయింది తప్ప, బ్యాలెట్ నమ్ముకున్న జాతీయవాదులు సక్సెస్ అయింది తప్ప, బుల్లెట్ నమ్ముకున్న టెర్రరిస్టులు కానీ, బుల్లెట్ నమ్ముకున్న నక్సలిజాలు కానీ ఇలా పూర్తిగా నిర్మూలించి అంతమైపోయిన విషయాన్ని ఇలా సమాజం గుర్తించాలి. అయినప్పటికీ.